भारत माता की
జై
भारत माता की
జై.
साथियों।
Bharat Mata ki. Very simple logic to divert the people. Bharat Mata ki Jai, उसमें मणिपुर भारत माता की जय में नहीं है, दलित भारत माता की जय में नहीं है, पिछड़े, गरीब, बेरोजगारी ये पूरा भारत माता की जय में नहीं है। दोस्तों, మిత్రులారా, నేను ఈ నూట యాభై కోట్ల మంది జనాభాను నమ్మించడానికి నరేంద్ర మోడీ పాడుతున్నటువంటి పాటలు, చేస్తున్నటువంటి నటన ఇంత అంత కాదు అనేది జగమెరిగినటువంటి సత్యం. కానీ చాలామందికి, కొంతమందికి అర్థం కాక, కొంతమంది అర్థమయ్యి అర్థం కానని నటించి చేస్తున్నటువంటి విషయాలను మీ ముందుకు నేను తీసుకురాదలుచుకున్నాను. వీటన్నిటికీ నేను ఏ పేరు పెట్టానంటే, ముఖ్యంగా భారతదేశంలో రెండు వేల పద్నాలుగుకు ముందు ఉన్నటువంటి పరిస్థితులు, రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నటువంటి పరిస్థితులను మనం ఒక్కసారి చూస్తే, పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి స్వాతంత్ర సమరయోధ సమరంలో పాల్గొని ఆ సమరయోధులే రాజ్యాధికారంలోకి వచ్చి ప్రాణం పెట్టి పాసించి పాలించినటువంటి మహానుభావులు ఆ టైంలో ఉన్నారు. ఆ టైంలో చాలా విలువలతో కూడినటువంటి రాజకీయాలు జరిగేవి. ఎవడన్నా ఒకడు దుర్మార్గులో మంచి వ్యక్తి రూపంలో వేషం వేసుకొని పబ్లిక్లోకి వచ్చినా వాణ్ణి అక్కడక్కడ దొరికినప్పుడల్లా జైల్లో పెట్టుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇలా నరేంద్ర మోడీ వింతైనట్టు రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఎవరు నమ్మడానికి నమ్మశక్యం కాని రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ప్రజలంతా నిజము అనే విధంగా ఆయన ఫీల్ అవుతా ఉన్నాడు. ఆయన అనుకునేది ఏంటంటే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ లేకపోతే దేశం లేదన్నటువంటి స్థాయికి మీడియాని ఎంబడి పెట్టుకొని అబద్ధాలనే ప్రతిసారి అబద్ధాన్ని నిజంగా మార్చడానికి ప్రయత్నం చేసిన నరేంద్ర మోడీ అనేక విధాలుగా ఆయన ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చు. ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయడానికి నరేంద్ర మోడీ పండినటువంటి మొట్టమొదటి కుట్ర డిమానిటైజేషన్.
డిమానిటైజేషన్. దాని తర్వాత డిమానిటైజేషన్ తర్వాత ఆ డబ్బుల వల్ల ఈ దేశానికి లాభం వస్తుందన్న నరేంద్ర మోడీ, పేద ప్రజలను మారుస్తానన్న నరేంద్ర మోడీ ఎక్కడ కూడా ఆయన మార్పు కానీ, మార్పు చేయనికే కానీ, మార్చినట్టు కానీ ఎక్కడ ఆనవాళ్ళు మన ఆయన ప్రయత్నం కానీ, అక్కడ ప్రయత్నించిన ఫలితం కానీ మనకు ఎక్కడ కనబడలేదు. ఇలా ఎన్నో ఎంఎస్ఎంఈ కంపెనీలు రోడ్డున పడ్డటువంటి పరిస్థితికి మనం తీసుకొచ్చాం. కరోనా సమయంలో మనకు తెలుసు, గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన శవాలను మనం చూసినాం. దాని తర్వాత నరేంద్ర మోడీ ఇక క్యాండిల్ వెలిగించండి, తబలాలు వాయించండి, మీరంతా కరెంటు బంద్ చేయండి అన్నటువంటి నినాదంతో నరేంద్ర మోడీ అంటే అంటే ప్రజలు క్యాండిల్ వెలిగించాలంటే బ్రహ్మ పదార్థంగా భావిస్తూ ఉన్నారు, తబలాలు కొట్టాలంటే ఏందో అనుకుంటా ఉన్నారు. అంటే ఒక విచిత్రమైనటువంటి పాలన విధానాన్ని చూసి పరిశాన అయినటువంటి ప్రజలు ఇదే నిజం అన్నటువంటి భ్రమలో పడడము ఒక ఒక దృగ్విషయం ఇక్కడ. అయితే ముఖ్యంగా నేను మీ ముందుకు ఎందుకు వచ్చానని చెప్పే చెప్పే ముందు ఒక విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నా. ఇలా పగటి దొంగలు పిలుస్తా ఉన్నారు, చీకటి దొంగలారో చీకటి దొంగలు రండి అని చెప్పి ఒక టైటిల్ పెట్టి నేను మీ ముందుకు వస్తా ఉన్నా. పగటి దొంగలు పిలుస్తా ఉన్నారు, చీకటి దొంగలు రండి అని చెప్పి మీకు చెప్తా ఉన్నా. పగటి దొంగలు ఎవరు, చీకటి దొంగలు ఎవరు? పట్ట పగటి దొంగలు ఎవరంటే నరేంద్ర మోడీ టీము పగటి దొంగలు. ఎలక్ట్రో బాండ్ల పేరు మీద చందా దేవో దందా కర్లేవ్ అనేటువంటి ఆలోచనతో పట్ట పగులే ఎవరికి ముడుపులు ఇచ్చినా, ఎవరికి లంచాలు ఇచ్చినా నేరపూరితం, వాళ్ళని జైల్లో పెడతారని ఒక చట్టబద్ధమైనటువంటి విధానాన్ని ఇలా దాని తుంగలో దక్కి, నువ్వు నాకు పైసలు నేను నీకు బిజినెస్ చేసుకునే అధికారం ఇస్తా, పట్టా సర్టిఫికెట్ ఇస్తా అని చెప్పి పట్ట పగలు నడి బజార్లో ఈ భారత మాతను, ఈ ప్రజలను నడి బజార్లో వంచిస్తున్నటువంటి దుర్మార్గమైన విధానమే ఎలక్టోరల్ బాండ్లు. నువ్వు చందాది నాకు, నువ్వు దందా చేసుకో, దందా ఎడ చేసుకో, ప్రజలను ముంచుకో. నువ్వు నాకు చందా ఇచ్చి ప్రజలను ఎంతనైనా ముంచు, ఎన్ని ధరలన్నా పెంచు, ఎంత జీతాలు తక్కువనన్నా ఇయ్యి, వాళ్ళని ఎంత కష్టమన్నా పెట్టు, నాకు చందా ఇచ్చి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో నువ్వు ఏం చేసుకోవాలనుకుంటే అది చేసుకో అని చెప్పి ఇలా ఓపెన్గా మాట్లాడుతున్నటువంటి నరేంద్ర మోడీ పగటి దొంగనే. ఈ పగటి దొంగలంతా కలిసి చీకటి దొంగలను రమ్మంటా ఉన్నారు. ఆ చీకటి దొంగలు ఎవరంటే ఆయా పార్టీలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పది మంది, కాంగ్రెస్ పార్టీ నుంచి పది మంది, ఎన్సీపీ నుంచి నలుగురు, తర్వాత శివసేన నుంచి నలుగురు, టీడీపీ నుంచి ముగ్గురు, దాని తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి ఒకరు, దాని తర్వాత ఇంకా అనేక పార్టీల నుంచి, అనేక పార్టీల నుంచి కదా, అస్సాం నుంచి బీజేపీ, బీఎస్పీ నుంచి ఇట్లా ఇరవై ఐదు మందిని ఇరవై ఐదు మందిని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై ఐదు మందిని అవినీతి పరులు అని చెప్పి అత్యంత అవినీతి పరులుగా ముద్ర వేసి వాళ్ళ మీద ఆరోపణలు చేసి వీళ్ళు వీళ్ళ మీద అనేక మీటింగ్లు కండక్ట్ చేసిన నరేంద్ర మోడీ చేసింది ఏంది? చివరికి ఆయన ఏం చేశాడు అంటే వాళ్ళందరినీ తన పార్టీలో తీసుకున్నాడు. ఎప్పుడైతే వాళ్ళను పార్టీలో తీసుకున్నాడో ఎప్పుడైతే వాళ్ళను పార్టీలోకి తీసుకున్నాడో వాళ్ళు ఇక శుద్ధపూసలు అయిపోయారు. ఒక్కరొక్కరంటే సుమారుగా పదిహేనులలో ఇరవై ఐదు మంది అవినీతి పరులను గుర్తించి ఆ గుర్తించిన వాళ్ళందరినీ తన పార్టీలో చేర్చుకున్న తర్వాత వాషింగ్ పౌడర్ నిర్మా అని చెప్తా ఉన్నారు కదా, వాషింగ్ పౌడర్ నిర్మా అడ్వర్టైజ్మెంట్ వస్తూ ఉంటుంది. ఎంత బట్టలు తలతల మెరుస్తాయి, ఎంత బురదల పడ్డా మే తలతల మెరుస్తాయి అని చెప్పి వాడు అవినీతి పరుడై నరేంద్ర మోడీ దగ్గర రాగానే నీతి పరుడు ఎట్లా అయ్యిండు అనేది ఈ రాష్ట్ర సగటు ప్రజలు, ఈ దేశ సగటు ప్రజలు క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిసారిగా మనం ఒకసారి చూస్తే అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ భీష్మ శర్మ, అస్సాం ముఖ్యమంత్రి ఈ హేమంత్ భీష్మ శర్మ వీడు అత్యంత ఏక నెంబర్ లుచ్చా. వీడు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉండవచ్చు కాక. దాని తర్వాత రా రాజు రాహుల్ గాంధీనే నీ తండ్రి ఎవడని మేము అడిగినామా అన్న అని కళ్ళు కూడబలిసి మాట్లాడినటువంటి ఈ దుర్మార్గుడు ఈ హేమంత్ భీష్మ శర్మ అనేతోడు శారదా చిట్ ఫండ్లో ఈ రాష్ట్ర ప్రజ ఈ దేశ ప్రజలను నట్టేట ముంచినటువంటి దుర్మార్గుడు అని చెప్పి నరేంద్ర మోడీ ఇక నరేంద్ర మోడీ ముక్కు బిగరబట్టి ముక్కు బిగరబట్టి పండ్లు ఇగలబట్టి మాట్లాడిన నరేంద్ర మోడీ అత్యంత అవినీతి పరుడు అని చెప్పి నరేంద్ర మోడీ ముద్రేషుడు. అట్లా ముద్రేసినటువంటి ఈ అస్సాం ముఖ్యమంత్రి నరేంద్ర మోడీకి కొన్ని రోజుల్లోనే కొన్ని రోజుల్లోనే బీజేపీలో చేరే వరకు ఈ అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వ శర్మ ఆయనతోడు ఇమ్మీడియట్గా శుద్ధపూస అయిపోయాడు. ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఏం లేకుండా తిరిగిపోయింది. ఇంత నడి బజార్లో భారతదేశం నూట యాభై కోట్ల మంది జనాభా చూస్తున్నారు అన్నటువంటి జ్ఞానం లేకుండా, పట్టపగలు భయం లేకుండా ఇంతమందిని జనాభాను తెలివైన వాళ్ళ ప్రజలను కూడా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్న నరేంద్ర మోడీ ఆ అనంత్ భీష్మ హేమంత్ భీష్మ శర్మ అనేతోడు వాడు శారదా కుంభకోణం చేసినప్పుడు వాడిని జైల్లో పెడతావా, నీ పార్టీలో పెడతావా? నీ పార్టీ దొంగల ముఠానా లేకుంటే జైలా? జైల్లో ఉండాల్సిన వాడు నీ పార్టీలో ఎట్లా ఉంటాడని చెప్పి ఈ దేశ ప్రజలు అడగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని తర్వాత సువేందు అధికారి అనేతోడు మనకు తెలుసు. పశ్చిమ బెంగాల్లో మన మమతా బెనర్జీ ముఖ్యమంత్రి అయితే ఈ సువేందు అధికారి అనేతోడు ఉప ముఖ్యమంత్రి. అంటే తృణమూల్ కాంగ్రెస్లో రెండో పర్సన్గా ఉన్నటువంటి సువేంది సువేందు అధికారి ఎవడైతే ఉన్నాడో అతనికి Narmada steering operation steering operation ఆయన మీద వదిలి మొదలుపెట్టి సిబిఐ ఈడీ కేసులు పెట్టేసాడు. అన్ని కేసులు పెట్టిన తర్వాత కొన్ని రోజులకే కొన్ని రోజులకే వాడిని తృణమూల్ కాంగ్రెస్ నుంచి తీసుకొచ్చి బీజేపీలో దింపారు.
బీజేపీలో నింపిన ఎంబడే అతడు శుద్ధపూస అయిపోయింది, కేసులు మాఫీ అయిపోయినాయి. ఈరోజు మమతా బెనర్జీతో కొట్లాట పెడతా ఉన్నాడు. అంటే నరేంద్ర మోడీ నీకు నీచి నిజాయితీ ఉందా? నీకు ఈ దేశ ప్రజలను బాగుపరచాలన్న బుద్ధి జ్ఞానం ఉందా? అవినీతి పరులను జైల్లో పెడతావా, నీ పార్టీలో పెట్టుకుంటావా? నువ్వు నిజ నిజాయితీ పరుడివా? నువ్వు శుద్ధపూసవాన్ని నిరూపించుకోవడానికి దొంగల మూటలనంతా తీసుకొచ్చి ఇలా పగటి దొంగలు నువ్వై మాపటి దొంగలను తీసుకొచ్చి నీ పార్టీలో పెట్టుకొని చీకటి దొంగలు పగటి దొంగలు ఇద్దరు కలిసి ఈ దేశాన్ని దొంగల దేశంగా మారుస్తారా, పేద ప్రజలను దోసుకున్న దొంగలుగా మారుస్తారా అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ దేశ ప్రజలు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ సువేందు అధికారి అనేతోనికి ఎంత ఇప్పుడు అపోజిషన్ లీడర్గా అయిపోయాడు. చాలా ఘోరాతి ఘోరంగా ఇలా మమతా బెనర్జీ మీద కూడా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన యొక్క ప్రవర్తన చూస్తే నరేంద్ర మోడీ యొక్క భావజాలాలను నింపుకున్నారు. అంటే నరేంద్ర మోడీ నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ఈ దేశ ప్రజలు చూస్తూ ఉంటే కూడా అవినీతి పరులను నీ పార్టీలో చేర్చుకొని నా పార్టీ బలిసిపోతే చాలు, అవతల పార్టీ వీక్ కావాలన్న ఉద్దేశంతో ఈ దేశ సంపద దోసుకున్నటువంటి ప్రజల సొమ్ము దోసుకున్న దుర్మార్గులను తీసుకొచ్చి తన పార్టీలో పెట్టుకోవడం అత్యంత ఏవని ఏయనీయం, అత్యంత దుర్మార్గం అని చెప్పి నీకు తెలియజేసుకోవట్టున్నా. రెండో విషయం మీకు ఒకటి గుర్తు, అశోక్ చౌహాన్ అనే తోడు ఉన్నాడు. అశోక్ చౌహాన్ తోడు కాంగ్రెస్ లీడర్, ఆదర్శ కుంభకోణం చేసిండు. కార్గిల్ యుద్ధంలో మరణించిన వాళ్ళ అమర జవాన్ల కోసం కట్టినటువంటి ఆదర్శ గృహంలో గృహాలకు సంబంధించిన వాటిలో వీడు అశోక్ చవాన్ అనేతోడు పెద్ద ఎత్తున దోపిడీ చేశాడు, ఆ ఇల్లు దోసుకున్నాడు, వాళ్ళ చుట్టాలకు బంధువులకు కట్టబెట్టాడని చెప్పి ఆ కుంభకోణం మీద ఆయన పేరు మీద అశోక్ చవాన్ కాదు ఆదర్శ్ చవాన్ అని పేరు కూడా పెట్టారు. ఆయన పేరు ఆదర్శ్ చవాన్ అన్నటువంటి పేరు పెట్టిన నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున అశోక్ చవాన్ మీద ఆరోపణలు చేసిండు. ఎంబడే సిబిఐ కేసులు మొత్తం చేసినాయి. ఇవన్నీ కేసులు చూసి అశోక్ చవాన్ తోడు బీజేపీలో జాయిన్ అయిపోయిండు. సిబిఐ కేసులు మాయమైపోయినాయి, ఈడీ కేసులు మాయమైపోయినాయి, ఇన్కమ్ ట్యాక్స్ రైళ్లు మాయమైపోయినాయి, రాజ్యసభ సీట్ వచ్చేసింది, డైరెక్ట్ రాజ్యసభ సీట్ వచ్చేసింది. ఇక ఇప్పుడు అశోక్ చవాన్ అనేతోడు ఎవడా అంటే అశోక్ చవాన్ అనేతోడు బీజేపీ స్టార్ క్యాంపెయిన్గా మారిపోయాడు. ఒక దొంగ కార్గిల్ యుద్ధంలో చనిపోయిన అమరవీరులకు సంబంధించినటువంటి ఆదర్శ గృహాలు కడితే ఆ ఆదర్శ గృహాలను దోసుకున్నటువంటి పగటి దొంగ ఒక మూర్ఖుని తీసుకొచ్చి నీ పార్టీ స్టార్ కంపెనీగా పెట్టుకున్న నరేంద్ర మోడీ, నువ్వు దొంగల ముఠాకు నాయకునువా అని చెప్పి ఈ దేశ ప్రజలు నిన్ను అడుగుతా ఉన్నారు. నువ్వు దొంగల ముఠాకు నాయకును అయితేనే నీ విధమైనటువంటి పని చేస్తావు తప్ప ఇంకోటి కాదు అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందుకు ఇలాంటి దుర్మార్గాలకు ఇరవబడ్డది? తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పది మంది, ఎన్సీపీ నుంచి నలుగురు, తృణమూల్ కాంగ్రెస్ నుంచి నలుగురు. ఇప్పుడు ఇందులో ఎన్సీపీ నుంచి ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ను తీసుకోండి. శరద్ పవార్ తమ్ముడు ఈడెవడో అజిత్ పవార్ను తీసుకున్న తర్వాత ఈ అజిత్ పవార్ అయితే విచిత్రమైనటువంటి కేసు. ఇరిగేషన్లో ఇరిగేషన్లో డెబ్బై వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది, పెద్ద ఎత్తున దోపిడీ జరిగిందని చెప్పి వీరి మీద కేసులు పెట్టింది.
వీని మీద కేసులు పెట్టి ఆరోపణలు చేసి నరేంద్ర మోడీ భయపడించి మీటింగ్ భయ భయనో సత్తర సత్తర్ సత్తర్ హజార్ కరోడే లూటీ కర్దియా బీటీ కర్దియా అని చెప్పి మాట్లాడిన నరేంద్ర మోడీ ఇలా ఏం చేసిండు, వాడిని తీసుకొచ్చి బీజేపీలో పెట్టుకోమన్నాడు. అంటే ఎంత విచిత్రం అంటే కేసులన్నీ అయిపోయి కేసులన్నీ మాఫీ అయిపోయినాయి. ఇలాంటి అజిత్ పవార్ కానీ ఇంకోటి కానీ హిమంత బిశ్వ శర్మ కానీ లేదంటే ఆ తర్వాత సువేందు అధికారి కానీ అశోక్ చౌహాన్ కానీ వీళ్ళందరూ కూడా అత్యంత దుర్మార్గులని నువ్వే చెప్పినావుగా నరేంద్ర మోడీ, అత్యంత దుర్మార్గులని నువ్వే చెప్తివి, మళ్ళీ నువ్వే నీ పార్టీలో పెట్టుకొని ఇలా శుద్ధపూసల పార్టీ అని చెప్పి నువ్వు చెప్పుకోబడితివి. నువ్వు అవినీతిని అంతం చేస్తావా? నువ్వు అవినీతి అంతం చేసే నాయకునివేనా నువ్వు? అటువంటి లక్షణాలు నీలో కనబడుతున్నాయని చెప్పి ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత నవీన్ జిందాల్ అనేతోడు కూడా గనులు కూడా నవీన్ జనతా నవీన్ జిందాల్ అనేటువంటి వ్యక్తిని కూడా గనులు మొత్తం కుంభకోణం చేసిండని చెప్పి ఆయన మీద పెద్ద ఎత్తున ఆరోపణ చేసిండు, పార్టీలో చేంజ్ చేసుకున్నాడు. ఇట్లా కేసులు పెట్టిండు, కేసులు మూసిపోయినాయి. అట్లా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నవీన్ జిందాల్ కానీ ప్రఫుల్ పటేల్ కానీ గాలి జనార్దన్ రెడ్డి కానీ దాని తర్వాత మధు కూడా కానీ లేదంటే నవనీత్ కౌర్ తెలుసు కదా మీకు, నవనీత్ కౌర్ సినిమా హీరోయిన్, తెలుగులో కూడా నటించింది ఆమె. ఆమె మహారాష్ట్ర నుంచి ఇండిపెండెంట్గా ఏదో పోటీ చేసి పోటీ చేసి గెలిచి ఎంపీగా పోయింది. ఆమె క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పు సమర్పించిందని కోర్టు నుంచి ఆమెకు వచ్చి ఆమెకు మళ్ళీ ఎంపీగా క్యా కాంటెస్ట్ చేసే అధికారం లేదని చెప్పి డిస్క్వాలిఫై అని తీర్పు వచ్చింది. దాని తర్వాత ఇమీడియట్గా నవనీత్ కౌర్ పోయింది, బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీ కండవ కప్పుకుంది. బీజేపీ కండవ కప్పుకున్న తెల్లారి కోర్టు నుంచి ఏం కాలేదు పోటీ చేయొచ్చు అని క్లీన్ సీట్ ఇచ్చింది. ఇలా నవనీత్ క్యాండిడేట్ నవనీత్ కౌర్ అనేది బీజేపీ అనేటువంటి వ్యక్తి బీజేపీలో చేరిపోయి బీజేపీ క్యాండిడేట్ అయిపోయింది. ఇంత ఘోరమా? ఇది ఒక రాజకీయమా? ఇక మధు కూడా జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉంటే మధు కూడా మీద కూడా ఏమేమో మధు కూడా మీద ఏమో స్కాములు చేసిండు, అవి చేసిండు, ఇవి చేసిండు అని జైల్లో కూడా పోయి పెట్టిండు. ఇవాళ మధు కూడా భార్య పోయి బీజేపీలో జాయిన్ అయింది. ఇలా మధు కూడా బయటకు వెళ్ళి వస్తాడు. అంటే ఇంత ఘోరమా, ఇంత కదా? అరే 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 ఈ నేను ఒకటే నేను ఒకటే చెప్తా ఉన్నా, నరేంద్ర మోడీకి ఈ దేశం పైన చిత్తశుద్ధి ఉన్నట్టు మీకు ఏమైనా కనబడతా ఉందా? ఈ దేశ ప్రజల మీద చిత్తశుద్ధి ఉన్నట్టు మీకు ఏమైనా కనబడుతుందా? నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధానమంత్రి దొంగల ముఠాకు నాయకుడా? దొంగల ముఠాకు నాయకునిలాగా ప్రవర్తిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈయనంట భారతదేశంలో అవినీతి లేకుండా చేస్తాడంట. అత్యంత అవినీతి పరులను నీ పార్టీలో చేర్చుకొని పేద ప్రజల సొమ్మంతా తీసుకుపోయి ఆదాని అందానికి దోషిపెడుతూ ఈ జాతీయ సంస్థలన్నీ ఇలా వేరే జాతీయ సంస్థలన్నీ ఇలా ఆదాని అంబానీలకు కట్టబెడుతూ ఈ దేశ ప్రజలను పిచ్చగలగా పేదవాళ్ళ చేస్తున్న నరేంద్ర మోడీ ఖబర్దార్, నరేంద్ర మోడీకి హఠావో ఏ దేశ్ కు బచావో, నరేంద్ర మోడీకి హఠావో భారత్ కు బచావో.
ఇక్కడ వాషింగ్ పౌడర్ నిర్మా ఏదైతే నరేంద్ర మోడీ ఆ సిద్ధాంతాన్ని పాటిస్తున్నాడో మొత్తం fake washing powder Nirma. Narendra Modi ఒక ఘోరాతి ఘోరమైనటువంటి పనికి మాలిన రాజకీయాలు చేస్తున్నాడు కాబట్టి నరేంద్ర మోడీని ఓడియాల్సిందిగా ఈ దేశ ప్రజలకు అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఒక్కటే అంటే ఈ దేశవ్యాప్తంగా ఎన్ని పార్టీలను కూల్చిండు? పదకొండు రాష్ట్రాల్లో పదకొండు రాష్ట్రాలను ప్రభుత్వాలను చీల్చుడు కూల్చుడు. ఆ పార్టీలో ఎమ్మెల్యేలను చీలవాలి, ఆ ప్రభుత్వాన్ని కూడగొట్టాలి, బీజేపీని ఎక్కియాలి. అది కర్ణాటక కానీ, గోవా కానీ, మహారాష్ట్ర కానీ, అంతటా ఏడవైన ఇదే పని. ఒక్క తాన కాదు, ఒక కథ కాదు. అంటే ఈయన చేస్తున్నటువంటి ఈ దుర్మార్గాలకు ఖచ్చితంగా ఈ దేశము తగిన బుద్ధి చెప్తుందని ఆశిస్తూ నూటికి నూరు శాతం నరేంద్ర మోడీ యొక్క దుర్మార్గమైన ఆలోచనలకు రేపు జరగబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నరేంద్ర మోడీని ఇంటికి పం పంపించడమే పరమావధిగా ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు కదలాలని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ వీడియోను ఫార్వర్డ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తే మీ అందరి దగ్గర సెలవుకుంటున్నా. జై హింద్, జై భీమ్. నరేంద్ర మోడీకి హఠావో భారత్ కు బచావో, నరేంద్ర మోడీకి హఠావో భారత్ కు బచావో. Thank you very much.